నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది అధికంగా అయిపోయిందండి. పుల్లటి తేన్పులు రావడము, చెస్ట్ దగ్గర బర్నింగ్ అనిపించడము, పొట్టంతా బ్లోటెడ్గా అనిపించడము. వీళ్ళు చూడ్డానికి సన్నగానే ఉంటారు, పొట్ట చూస్తే మాత్రం చాలా బ్లోటెడ్గా హెవీగా అనిపిస్తూ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఒక ఒక టెన్షన్ ఉంటుంది, ఈ చెస్ట్ దగ్గర పెయిన్ వస్తుందని చెప్తే ఇది హార్ట్ ప్రాబ్లమే అని చెప్పేసి ఈసీజీలు ఎక్స్రేలు చేయించుకుంటుంటారు. సో తప్పులేదు, ఖచ్చితంగా చేయించుకోవాలి. కానీ ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా లేదంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమా, సో ఇది ఎందుకు వస్తుంది, దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాని గురించి క్లియర్గా చెప్తాను. ఎప్పుడైతే మనము లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా ఇంటేక్ ఆఫ్ ఫుడ్ టైంకి లేకపోతే, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్, మీ బ్రేక్ఫాస్ట్ నైన్ థర్టీ టెన్కి తిన్నారనుకోండి, ఇప్పుడు డైజెస్టివ్ జ్యూస్ అని ఉంటుంది. బాడీలో ఒక రెండు గ్రంథులు ఉంటాయి, ప్యాంక్రియాటిక్ గ్రంథి, గాల్ బ్లాడర్ గ్రంథి. ఇవి డైజెస్టివ్ జ్యూస్ని సిక్రేట్ చేసి స్టమక్లోకి వేస్తుంది. అది కూడా ఏ టైంలో, మీకు నచ్చిన టైంలో కాదు, మార్నింగ్ వెదర్ని బట్టి, వాతావరణాన్ని బట్టి morning seven thirty to eight thirty మధ్యలో ఒక ఫ్రెష్ జ్యూస్ సిక్రేట్ అయ్యి స్టమక్లో ఉంటుంది. అప్పుడు మనం మంచిగా బ్రేక్ఫాస్ట్ ఫ్రెష్గా వేసామనుకోండి, ఈ డైజెస్టివ్ జ్యూస్ ఫుడ్లోకి కలిసి మంచిగా డైజెషన్ అవుతుంది, న్యూట్రిషన్ పరంగా బాడీ యూజ్ చేసుకుని ఎనర్జెటిక్గా ఉంటుంది. లంచ్ టైంలో కూడా అంతే, twelve thirty to one thirty ఈ టైంలో కూడా మంచి జ్యూస్ సీక్రెట్ చేసి ఉంటుంది. ఆ టైంలో లంచ్ చేస్తే ఈజీ డైజెషన్. డిన్నర్ కూడా six thirty to seven thirty. ఎప్పుడైతే మీరు నైన్ థర్టీకి తినడము, ట్వెల్వ్ టూ థర్టీకి లంచ్ చేయడము, ఈవినింగ్ నైన్ థర్టీకి డిన్నర్ చేయడం చేస్తారో, ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్ ఏదైతే ఉందో పులవడం స్టార్ట్ అవుతుంది. దేనికైనా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది, మనిషికి ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది, ఫుడ్కి ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది. ఫ్రెష్ ఫుడ్ చేసి వండి పెట్టామనుకోండి, ఒక ఈవినింగ్ వరకు లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేటప్పటికల్లా పాడైపోతుంది అది. అలాగా మన జ్యూస్లో సీక్రెట్ అయ్యే జ్యూస్లో కూడా దానికి one and half hour one hour ఉంటుంది టైం. అది ఎప్పుడైతే లేట్గా తినడం వల్ల ఇది జ్యూస్ అయి లైఫ్ స్పాన్ అయిపోతుంది కదా, అప్పుడు పులిసిపోద్ది జ్యూస్ అంతా. అప్పుడు మంచి ఫ్రెష్ ఫుడ్ స్టమక్లోకి వేసి వేడి వేడి ఫుడ్ వేసినా కూడా, ఈ పులిసిన జ్యూస్లోకి మంచి ఫుడ్ వేసినా కూడా అది చెత్తలా కన్వర్ట్ అయిపోయి బ్లోట్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. ఫస్ట్ మనకు చెస్ట్ పెయిన్ వచ్చింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనిపిస్తుంది, యాసిడ్ రిఫ్లెక్సెస్ వస్తున్నాయి అన్నప్పుడు మీరు గమనించాల్సింది ఏంటి ఏంటంటే, నేను ఎప్పుడైనా లేట్గా తింటున్నానా, ఈ మధ్య నేను ఏమైనా లేట్గా తిన్నానా, పులుపులు ఎక్కువ తింటున్నానా, లేక కారం సంబంధించిన ఎక్కువ తింటున్నానా, ఇలాంటివి తింటుంటే అది ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే. నేను చెప్తున్నాను చూడండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమా అని కనుక్కోవడానికి మేజర్గా మీరు టైంకి తినకపోయినా, మీరు స్లీప్ ప్యాటర్న్ సరిగా లేకపోయినా, సో తింటూ తింటూ ప్రతి గుటకు మనం ప్రతి ముద్ద ముద్దకి వాటర్ తాగుతుంటారు, వాళ్ళలో కూడా క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. ఇలాంటి ఏ symptoms వల్ల మనం ఉన్నాయో లేదో గమనించి ఒకసారి చెక్ చేసుకుని, ఓకే దీనివల్ల వచ్చింది కదా, ఇప్పుడు మనం టైంకి తిందాము. ఇప్పుడు వచ్చే పెయిన్ ఏం చేయాలి, ఒక టవల్ని తడుపుకొని ఛాతీ మీద కానీ పొట్ట మీద వేసుకున్నారనుకోండి, పది పదహైదు నిమిషాల్లో ఛాతీ పెయిన్ కానీ పొట్ట బ్లోటింగ్ కానీ తగ్గుతుంది. దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంప్లీట్గా క్లియర్ అవుతుంది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మా దగ్గరికి ఎంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో వచ్చినా కూడా నేను ఒక్కటే సొల్యూషన్ చెప్తాను. ఒక బకెట్లో వే ఒక టవల్ వేసి బాగా తడిపి ఒక క్లాత్ వేసుకోండి పొట్ట మీద పది నిమిషాలు.
క్లాత్ వేసుకోవడం వల్ల పొట్ట ఫ్రీ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది అని చెప్తుంటాను. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే పులుపులు కానీ లేదంటే కారం కానీ ఆ పద్ధ ప్రా ప్రాబ్లం తగ్గేంత వరకు కొన్ని రోజులు బంద్ చేసి తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు మీకు నచ్చింది తినడం. సో అది కూడా టైంకి తినడం, అది కూడా మన బాడీకి ఎంత అవసరం అవుతుందో అంతే తినాలి. సో వన్స్ తగ్గిన తర్వాత మళ్ళీ తదాపరంగా మనం ముందు ఎలా చేస్తున్నాం అలాగే చేస్తారనుకోండి, ప్రాబ్లం ఇంకా అధికం అవుతుంది కానీ తగ్గదు. సో కాబట్టి మనకి ఎప్పుడైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే టైంకి తింటున్నామా లేదా చెక్ చేసుకోవాలి. అండ్ ఎప్పుడన్నా చెస్ట్ పెయిన్ వచ్చినా, పొట్ట బ్లోటింగ్గా అనిపించినా ఒక టవల్ నీళ్ళలో వేసుకొని బాగా పిండేసి ఛాతీ భాగం నుంచి పొట్ట వరకు ఒక క్లాత్ వేసుకోవాలి. అలా పది నిమిషాలు వేసుకున్నారనుకోండి బ్లోటింగ్ తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లము రాను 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 తగ్గుతూ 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 హండ్రెడ్ పర్సెంట్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది, ఓన్లీ because of పొట్ట మీద తడి క్లాత్ వేసుకోవడం వల్ల. ఇంకొక బెస్ట్ రెమెడీ అండి, ఒక లీటర్ వాటర్ తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేయండి, హాఫ్ స్పూన్ సోంపు వేయండి, పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు వేయండి. లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ని పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, పడుకునే ఒక వన్ అవర్ ముందైనా సరే ఒకసారి, ఇలా నాలుగు పూట్ల ఇలా వాటర్ తాగారనుకోండి, జీరా పుదీనా సోంపు వాటర్, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉండే వాళ్ళలో చిరాకు ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి తేనిపినా కూడా స్మెల్ వస్తుంటుంది, ఇరిటేటెడ్గా ఉంటారు, మనుషుల్లో కలవరు వీళ్ళు. జాయింట్ పెయిన్స్, యాసిడ్ రిఫ్లెక్సెస్ ఎక్కువైపోవడం వల్ల బాడీలో ఈ ప్రతి జాయింట్లో పెయిన్స్ వస్తుంటాయి. కూర్చున్నా లెగిసిన టక్ టక్ సౌండ్లు, ఏదో సమ్ ఇరిపితే మనకి ఎలా వస్తాయి ఆ సౌండ్లు వస్తుంటాయి. సో ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది it leads to పెద్ద ప్రాబ్లం. మనం నెగ్లెక్ట్ చేయకుండా టైంకి తింటూ, టైంకి మనం తడి క్లాత్ వేసుకోవడం పొట్ట మీద, జీరా పుదీనా సోంపు వాటర్ తాగడం, వీటన్నిటికంటే ఇంపార్టెంట్ కొద్ది మార్నింగ్ లేచిన వెంటనే యోగా చేసుకోవడం కంపల్సరీ. నేను ఒక్కటే చెప్తాను, ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిరోజు మనం వన్ అవర్ యోగా చేసుకోవడం వల్ల పెద్ద పెద్ద డిసీజెస్, క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా మన శరీరం వరకు రానివ్వదు యోగా. యోగా బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది, బాడీని వార్మ్ చేస్తుంది, శరీరంలో ఉన్న ప్రతి రక్తనాళాన్ని ప్యూర్ చేసి రక్త ప్రసరణ పెంచి బ్లడ్ని ప్యూరిఫై చేసేంత గుణాన్ని కలిగి ఉంటుంది యోగా. మనం డైలీ తింటున్న ఆహారం కానీ తాగుతున్న నీళ్లు కానీ డైజెషన్ అయ్యి మన బాడీలో ప్రతి అవయవం దానికి బ్లడ్ కింద కన్వర్ట్ చేసుకుని ఆ బ్లడ్ని ప్రతి అవయవానికి పంపించేలాగా చేయడానికి కూడా యూజ్ అయ్యేది అద్భుతమైన ప్రాసెస్ యోగా. యోగా మనం రెగ్యులర్గా మార్నింగ్ చేసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది, బరువు అధికంగా ఉంటే బరువు తగ్గుతాం, పొట్ట బ్లోటింగ్ ఉంటే పొట్ట బ్లోటింగ్ తగ్గుతుంది. నైంటీ పర్సెంట్ యోగా వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లమ్స్ పోతాయి. రిమైనింగ్ కొద్ది స్ట్రెస్ తగ్గించుకుంటే టెన్ పర్సెంట్ యాడ్ అవుతుంది. చెప్తున్నాను కదా, యోగా అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ స్ట్రెస్ని తగ్గిస్తుంది, యాంగ్జైటీని తగ్గిస్తుంది, డిప్రెషన్స్ తగ్గిస్తుంది. రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ డైట్, ఈ రెండు యాడ్ అయ్యాయి అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మనం హెల్తీగా ఉంటాం. సో కాబట్టి మంచిగా హెల్తీగా ఉండండి, యాక్టివ్గా ఉండండి. And very very important, gastric problem ఉంటే పులుపులు కారాలు ఆ టైం వరకు ఆపి తర్వాత వన్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత మనం మనం కొద్ది కొద్దిగా మనం తినే ఆహారం ఇష్టపడి తింటుంటాం కాబట్టి స్లోగా మనం తినొచ్చు. బట్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు మాత్రం ఇవి తీసుకుంటే అధికంగా అవుతుంది సమస్య. సో ఖచ్చితంగా చేయండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.